టాలీవుడ్లో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో వెళుతున్నారు Megastar Chiranjeevi గారు. ఇప్పటివరకు 155 సినిమాల పైగా నటించి మెప్పించారు. ఇప్పటికి కూడా ఆయన ఫుల్ ఎనర్జెటిక్ డ్యాన్సులతో, అదిరిపోయే ఫైట్ సీన్లతో అలరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ Megastar Chiranjeevi గారి సినిమాలకి థియేటర్లకి ఫ్యామిలీ మొత్తం వస్తుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్న ఆయన Megastar Chiranjeevi గారు సినీ కెరీర్లో అత్యధిక మైలురాళ్ళని సొంతం చేసుకున్నారు. ఇక ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని త్వరలోనే రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఇది ఆయన కెరీర్లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారితో మళ్ళీ కలిసి నటించాలని అలనాటి హీరోయిన్లు చాలామంది అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా Vijayashanti గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారు తెలుగు ఇండస్ట్రీలోనే నాకు ఇష్టమైన హీరో. ఆయన ఈరోజు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస పాన్ ఇండియా సినిమాలతో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ కదా. రాబోయే రోజుల్లో చిరంజీవి గారి సినిమాలో ఛాన్స్ వస్తే ఖచ్చితంగా చిరంజీవి గారితో మళ్ళీ డ్యాన్స్ చేయడానికి నేను రెడీగా ఉంటాను, ఆయన ఒప్పుకుంటే నేను రెడీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijayashanti గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమాని Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఈ నెలలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.